చాలా అంటే చాలా టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకొని జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. చాప్ చేసుకున్న ఆనియన్ ఒకటి, పావు స్పూన్ పసుపు, సరిపడినంత సాల్ట్ వేసుకొని 4 వెల్లుల్లి రేకలు వేసుకొని ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన దాకా వేయించుకొని ప్లేట్లో తీసేసుకుందాం. అదే పాన్లోకి గుప్పెడు శనగపప్పు, గుప్పెడు మినపగుళ్ళు వేసుకొని కొంచెం ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసి వేయించుకోండి. వేయించుకొని ప్లేట్లో తీసేసుకుందాం.
అదే పాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని
కాకరకాయ ముక్కలు వేసి కొంచెం పసుపు వేసుకుని కలుపుకొని ప్లేట్ పెట్టేసి వేయించేసుకుందాం.
వేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని పావు స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, కాకరకాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో తీసేసుకొని ఈ మిక్స్తో ఫిల్ చేసుకొని మళ్ళీ అదే పాన్లో కొంచెంసేపు వేయించుకుందాం. కర్రీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అదే పాన్లో వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి.